రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు తను ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలకు విమోచనము కలుగజేస్తాడంట. విమోచన అనేది ఎప్పుడు అవసరము? మనము దేనిలోనైనా సరే బంధింపబడి ఉన్నప్పుడు ఆ విమోచన, విడుదల, స్వాతంత్రము అనేది మనకు అత్యవసరమవుతాయి. మనము ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులలో ఇరుక్కుపోయినా సరే, బంధింపబడినా సరే, అలాంటి ప్రతి పరిస్థితి నుంచి మనకు విమోచన కలుగజేయువాడు మన దేవుడు. ఎందుకంటే మనము ఆయన ప్రజలము, ఆయన మేపిడి గొర్రెలము. అందునిమిత్తమే తప్పనిసరిగా ఆయన మనకు మన యొక్క పరిస్థితుల నుంచి విమోచన కలుగజేస్తాడు. అలాగే తన నిబంధన ఆయన నిత్యంగా ఉండ నిర్ణయించువాడు. ఎందుకంటే ఆయన మనతో నిత్య నిబంధనే చేశాడు. ఆయన చేసేటువంటి నిబంధన, ఆయన చేసేటువంటి వాగ్దానము తాత్కాలికమైనవి ఏమాత్రమూ కాదు. అవి ఎన్నడెన్నటికీ శాశ్వతంగా ఉండేటువంటి వాగ్దానములు. కాబట్టి ఆయన యొక్క నిబంధన కానీ ఆయన యొక్క వాగ్దానం కానీ పొందుకున్నామంటే అది నిశ్చయముగా మన జీవితంలో నెరవేరి తీరాల్సిందే. అవి నెరవేరు వరకు ఆయన మనలను విడువడు, ఎడబాయడు. కాబట్టి తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. మరి ఇన్ని కార్యాలు చేసిన వాడు పరిశుద్ధుడు కాక ఇంకా ఎవరు? కాబట్టి ఆ నామము తప్ప ఇంకా పూజింపదగినటువంటి నామము ఇంకా ఏమి ఉంటుంది? మనమందరము కూడా ఆయన పరిశుద్ధ నామాన్నే, ఆయన ఘనమైన నామాన్నే, అన్ని నామముల కంటే పైనామమైన ఆయన నామాన్నే మనమందరము కూడా పూజింప బద్ధులమై ఉన్నాము. ఎందుకంటే ఆయన మనకు కలుగజేసిన విడుదల అలాంటిది, విమోచన అలాంటిది, ఆదరణ అలాంటిది, రక్షణ అలాంటిది. కాబట్టి ఆయన మనల్ని ఎన్నడూ విడవలేదు, ఎడబాయలేదు, విడువడు, ఎడబాయడు కూడా. అది తరతరములకు శాశ్వతమైనటువంటి నిబంధనగా మనకు ఆయన స్థిరపరిచి ఉన్నాడు. దీనికంతటికీ కారణమేంటి? మనము ఆయన ప్రజలుగా ఉండుటయే, ఆయనను నమ్ముకొనుటయే, ఆయన నామాన్ని అంగీకరించుటయే, ఆయన యందు విశ్వాసము కలిగి ముందుకు కొనసాగుటయే. అందునిమిత్తమే ఎప్పుడైతే నీవు ఆయన ప్రజగా ఏర్పాటు చేయబడ్డావో ఇవన్నీ కూడా నీకు ఉచితంగానే ఆయన ఇచ్చేశాడు. ఆయన యొక్క కాపుదల నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. నీవు దేనిలో బంధింపబడినా నీవు ఆయన ప్రజవు కాబట్టి నీకు విమోచన ఖచ్చితంగా ఆయన కలుగజేస్తాడు. ఆయన తన నిబంధన నీ పక్షమున నిత్యముగా ఉంచుతాడు, దాన్ని నెరవేరుస్తాడు, స్థిరపరుస్తాడు. అప్పుడు నీవు ఆయన పరిశుద్ధ నామాన్ని పూజిస్తావు, స్తుతిస్తావు, ఆరాధిస్తావు, అనేకులకు ఆ నామాన్ని తెలియచెపుతావు, ప్రకటిస్తావు. ఇది ఆయనకు మన పట్ల ఉన్నటువంటి ప్రణాళిక. మరి ఆయన చిత్తంలో, ఆయన ప్రణాళికలో మనమందరము ముందుకు కొనసాగుదాము. ఆయన పరిశుద్ధ నామాన్ని మనమందరము స్తుతించి, పూజించి, ఆరాధించి, ప్రకటించే వారంగా ఈ లోకంలో ఆయన నిబంధనను శాశ్వతంగా పొందుకొని ప్రతి ఇబ్బందుల నుంచి, ప్రతి సంకటమైన పరిస్థితుల నుంచి విడుదల, విమోచన పొంది ఆయన నామాన్ని ఘనపరుద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు మీరు కాపాడిన విధానం బట్టి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు వందనాలు. నిత్య నూతనమైన మనస్సాక్షితో మమ్మల్ని నింపి బలపరిచి ప్రతిరోజు నీ ఆదరణ నూతనంగా మాకు కనపరుస్తూ మమ్మల్ని బలపరుస్తూ విశ్వాసంలో ముందుకు నడిపిస్తున్న విధానం అంతటిని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఒకసారి నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి దర్శించినందుకు నీకే స్తోత్రాలు. అవునయ్యా, నీ ప్రజలుగా మేము ఉన్నాం కాబట్టి మేము విమోచన పొందుట తథ్యము. ఎలాంటి బంధకాలలో మేము పడి ఉన్నా నీవు మమ్మల్ని విడిపించి విమోచన కలుగజేసి స్వతంత్రులుగా చేసి నిన్ను ఆరాధించేలాగా నీ నిబంధన మాకు శాశ్వతంగా నిత్యంగా ఉండేలాగా స్థిరపరిచేటువంటి దేవుడు. కాబట్టి ధైర్యంతో, నమ్మకంతో, విశ్వాసంతో మేమందరము నీ యందు కొనసాగేటట్లు గొప్ప గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు నీవు అనుగ్రహించేటువంటి బలముతో ఈ లోకంలో మేము చేయునట్లు, నీ నామాన్ని సకల జనులకు కనపరిచేటట్లు కృప చూపించి నడిపించి మరి నీ నామాన్ని ఘనపరిచే వారంగా, పరిశుద్ధమైన నీ నామాన్ని పూజించే వారంగా మా అందరికీ నీ కృప అపరిమితంగా విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.